జై గౌడ్ల ఐక్యత, జై గౌడన్న, జై గౌడన్న.
నిలబడ్డ కాడికి అంటే మరి ఏం చేస్తాం?
వేస్తాడు వేస్తాడు.
సగం సగం పడుతుంది అట్లయితే ఇప్పుడు వస్తే జర మొత్తం గ్రూప్
పెట్టేసి
మురళీ రమేష్ వాయిస్ తీస్తే అందుబాటులో రక్షణకి
అచ్చా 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 కాదా?
దగ్గర ఉన్నాడు కాబట్టి దగ్గర.
దా దా అక్కడ లేవడు, అక్కడ లేవడు. అరే లేవడు రీ. ఇప్పుడు మళ్ళీ గ్రూప్ దిగి అట్లనే అయిపోతుంది.
చరిత్ర చెప్పిన అన్న విధానం.
అదే గత చరిత్ర.
కార్మిక కుటుంబాల నుండి మా సోదరుడు తమ్ముడు శ్రీనివాస్ గారికి రాష్ట్ర పిసిసి కార్యదర్శి పదవి రావడము మా కుటుంబాలకు సంబంధించిన వాళ్ళమంతా పెద్ద ఎత్తున హర్షం వెలుబుస్తూ ఉన్నాం. ఈ హర్షం ద్వారా తమ్ముడు గీతా కార్మికులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు
బండి.
పరిష్కారం కోసం ముందు భాగాన్ని నిలబడాల్సిన బాధ్యత ఉందనే విషయం గుర్తుంచుకోవాలి. ఈరోజు కార్మికులు నిత్యం పొద్దున వాట్సాప్ ఓపెన్ చేయగానే ఏదో ఒక తాటి చెట్టు మీదకి వెళ్ళి తెలంగాణలో రోజుకు ఇరువురు పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. దాని నుండి సేఫ్టీ మోకులు వెంటనే ప్రతి ఒక్క గీత వృత్తి చేస్తున్న ప్రతి ఒక్కరికి ఇప్పించడంలో తన వంతు పాత్ర ఉండాలని, కనీసం ఒక ఎనభై నుండి వంద కోట్లు ఖర్చు చేసినట్టయితే రాష్ట్రంలో ఉన్న నూట లక్ష ఎనభై వేల మంది గీతా కార్మికులకు ఈ సేఫ్టీ మోకులు ఇవ్వడానికి ఆస్కారం ఉంది. ఇది ప్రభుత్వం కూడా శ్రద్ధ వహించి గీతా కార్మికుల కుటుంబాలకు ఆదుకోవాల్సిన అవసరం వాళ్ళపైన ఉన్నది. ఓట్లలో అనేక వాగ్దానాలు గీతా కార్మికులకు ఇచ్చారు, అవి అమలు చేయలేదు కాబట్టి అది అమలు చేయాలని, అదేవిధంగా వైన్ షాపులు అరచేతితో నాకుమన్నట్టుగా ఉన్నది. ప్రభుత్వాన్ని ఆదాయాన్ని పెంచుకోవడానికి ఆ రిజర్వేషన్ ఉపయోగపడుతుంది తప్ప ఇంకా గీతా కార్మికులకు ఉపయోగపడతలేదని సందర్భం తెలియజేస్తూ, గీతా కార్మిక సొసైటీలకే ఇంకా ఇరవై శాతానికి పెంచి మండలానికి ఒకటి గీతా కార్మిక కుటుంబాలకే కేటాయింపు చేయాలని ఈ సందర్భంగా తమ్ముడు దానికోసం ప్రయత్నం చేయాలని కోరుతూ వారు ఇంకా ఉన్నత పదవులు ఆశించాలని నేను వారిని ఆశీర్వదిస్తూ.
ఆలేరు మండల గౌడ సంఘం నాయకులు పెద్దలు అందరు కలిసి నాకు రాష్ట్ర కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి పదవి వచ్చిన సందర్భంగా సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. వారికి అన్ని గ్రామాల నాయకులకు, పెద్దలకు పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నా, కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. దాంతోపాటు ఈరోజు గౌడ కుల సమస్యలు ఏ ఏదున్నా ఎక్స్గ్రేషియా కానీ ఎంతోమంది గీతా కార్మికులు తాడి చెట్టు నుంచి పడి చనిపోవడము, దెబ్బలు తాకడము, చాలామంది ఇబ్బంది పడుతున్నారు. కొంత ఇప్పుడు మా పెద్దలు చెప్పినట్టు కొంత పెండింగ్ ఉన్నది ఎక్స్గ్రేషియా, దాని గురించి కూడా నా వంతు ప్రయత్నం చేస్తా. రాష్ట్ర ప్రభుత్వం దగ్గరికి వెళ్ళి ఇక్కడ కొంతమంది నాయకులను తీసుకొని పోయి ఆ ఎక్స్గ్రేషియా తొందరగా మంజూరు అయ్యే విధంగా నా వంతు కృషి చేస్తాను.